ఎవరికంటే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి ఇది నేను చెప్తున్నాను. సార్, మీరు గౌరవనీయులైన ముఖ్యమంత్రి పదవిలో ఉన్నారు. మీరు రాష్ట్రంలో ఉండే ప్రజలను ప్రతి ఒక్కరిని, వాళ్ళు హిందువులా, ముస్లిమ్సా, క్రిస్టియన్సా అని కాదు, వాళ్ళందరినీ సమానంగా చూసుకునే బాధ్యత మీరు అని అంటే తండ్రి పొజిషన్లో ఉన్నారు. అలాంటి మీరు ఇలా హేళన చేయడానికి, అంటే హేళన చేయలేదని మీకు అనిపించవచ్చు, బట్ మీరు మాట్లాడిన విధానం ఎలా ఉందంటే హిందూ ధర్మాన్ని, హిందూ దేవుళ్ళని హేళన చేసినట్టుంది. ఒక పెళ్లి చేసుకున్న ఆయనకి హనుమంతుడు, రెండు పెళ్లి చేసుకున్నాడు ఇంకే దేవుడు, కళ్ళు తాగేవాళ్ళు పోచమ్మ, ఎల్లమ్మ అనేసి మాట్లాడారు. అంటే మీరు ఇదే విధంగా ముస్లిమ్స్ దేవుళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు సార్? క్రిస్టియన్స్ దేవుళ్ళ గురించి ఎందుకు మాట్లాడలేదు? అంటే మీరు హేళన చేయడానికి, మీరు మాట్లాడడానికి ఓన్లీ హిందూ దేవుళ్ళు మాత్రమే మీకు గుర్తొచ్చాయా సార్? మీరు ముఖ్యమంత్రి అవ్వకముందు ముఖ్యమంత్రి అవ్వాలని ఎంతమంది దేవుళ్ళకి మొక్కున్నారు, ఎంత ఎల్లమ్మ స్వామికి మొక్కున్నారు, లక్ష్మీ నరసింహ స్వామికి మొక్కున్నారు, ఎన్ని దేవుళ్ళకి మీరు ఇది చేశారు, ముడుపు కట్టారు ముఖ్యమంత్రి అవ్వాలని. అవన్నీ మర్చిపోయి ఈరోజు మీకు నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాను, నాకు ఇబ్బంది లేదు, నేను ఏది మాట్లాడినా నన్ను ఎవరు ఏమనరు అనుకుంటే అది పొరపాటు సార్. నేను మాట్లాడే మాటలు మీకు హర్టింగ్ అనిపించవచ్చు, కానీ మీరు మాట్లాడిన మాటలు మాకు మా హిందువులకి చాలా బాధగా అనిపిస్తుంది. ఇది మిగతా ముస్లిమ్స్ కానీ, మిమ్మల్ని అభిమానించే క్రిస్టియన్స్ కానీ, what ever ఎవరైనా సరే వాళ్ళకి మంచి అనిపించి నా మాటలు చెడు అనిపించుంటే I'm really sorry. నేను ఒక హిందువుగా స్పందించాను. ప్లీజ్ రేవంత్ రెడ్డి గారు, అందరినీ సమానంగా చూడండి. ఇలా హిందూ దేవుళ్ళని తీసుకొచ్చే ప్రతి ఒక్కరికి ప్యాషన్ అయిపోయింది. ఇక్కడ మొన్నేమో మా ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అదేదో గుడంట, ఆయనకి తిరుపతి కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి గుడి, అది ఆయనకి ఏదేదో ఏదేదో లడ్డంట, ఏదేదో గుడి ప్రసాదం అంట అని మాట్లాడతారు. ఇలా మదం ఉందని అహంకారంతో, లేకపోతే వెనకాతల కోట్ల ఆస్తుందని అహంకారంతో మాట్లాడితే అధపాతాళానికి తొక్కేస్తాడు ఎవరు? కలియుగ దేవుడు, దేవుళ్ళు. ఓకే, ఇది మనసులో పెట్టుకొని
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.